రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు రెడ్డిపల్లె గ్రామంలో రమేష్ గారి తోటలో ఉన్నాము. సో రమేష్ గారు వచ్చేసి ఇది ఏడో నెల పంట, ఇది జీ నైన్ వెరైటీ, ఏడో నెల. సో ఇప్పుడు ఏడో నెల పంటలో రైతు రమేష్ గారి తోటలో మనం ఆయన పుడమి అగ్రిమార్ట్లోనే ఫస్ట్ నుంచి తీసుకున్నాడు ఇప్పటి వరకు. సో ఆయన అనుభవాలు తెలుసుకుందాం. నమస్కారం రమేష్ అన్న.
నమస్తే.
సో పుడమి అగ్రిమార్ట్లో మీరు ఎరువులు తీసుకున్నారు కదా, సో ఏమేమి వాడినారు ఇప్పుడు ఈ పంటకి?
దీనిలోకి చెక్క, సిఎంఎస్,
ఓకే, పొటాష్ వాడినారు, సిఎంఎస్, చెక్క పది ఇరవై ఆరు ఎరువులు వాడినారు.
పొటాష్, పది ఇరవై ఆరు, పద్నాలుగు ముప్పై పద్నాలుగు ఇరవై నాలుగు.
ఓకే, సో డ్రిప్ ఎరువులు?
రిపేరులు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు, మూడు పంతొమ్మిదిలు, యాభై రెండు ముప్పై నాలుగు, సున్నా యాభై రెండు ముప్పై నాలుగు.
ఓకే అన్న, మూడు పంతొమ్మిదిలు, సున్నా రెండు ముప్పై నాలుగు. సో ఇంకా సూక్ష్మ పోషకాలు ఏమైనా వదిలినారా డ్రిప్లో?
సో
Can formula four కానీ జింక్ వదిలినారు, ఇంకా
జింక్ అది ఫార్ములా ఫోరు
ఫార్ములా ఫోర్ వదిలినారు. ఫార్ములా పనితనం ఎట్లుందన్న మందులన్నీ?
బాగుండాయి. ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి ఫస్ట్ నుంచి సతీష్ వీళ్ళు వస్తున్నారు, వచ్చి ఫీల్డ్ ఫీల్డ్కి వస్తున్నారు.
అన్న ఫీల్డ్కి బాగా వస్తారు, ఫీల్డ్ విజిట్. ఓకే,
పలానా పలానా నెంబర్ చెప్తున్నారు, పలానా టైంలో ఇడిసల్లా అంటే ఆ టైంలో నేను ఖచ్చితంగా ఇడుచుకుంటూ వచ్చినాను. స్టెమ్ బాగుంది, అదే వాడుకుంటూ వచ్చినాను.
కరెక్ట్గా వాళ్ళు ఏం టైంలో ఏది వాడమంటే అది వాడుకుంటూ వచ్చారు. సో ఇప్పుడు స్టెమ్ కూడా మీరు చూస్తే సైజు అన్ని మంచి మోతాదులో వాడడం వల్ల దాదాపుగా ఇది ముప్పై ఆరు ఇంచుల డయా వచ్చింది. ఇది కాండము, ఇది మంచి కాండం. ఎందుకంటే కాండము ఎంత చుట్టుకొలత ఉంటే మన గెల కూడా అంత ఆరోగ్యంగా ఉంటది. సో గెల ఎంత ఆరోగ్యంగా ఉంటే గెల పొడవు కూడా అంత ఆరోగ్యంగా ఉంటుంది. దీనివల్ల దిగుబడి పెరగడమే కాకుండా రైతుకు ఆదాయం కూడా వస్తుంది.
మనం మీరు ఇందాక మీరు చెప్పినట్టు కాకుండా మనం సేంద్రియ ఎరువుల్లో మీకు సిఎంఎస్ ఇచ్చినాం. దాంతోపాటు మీరు ఆర్గానిక్ డిఏపి అన్నారా, ఆర్గానిక్ పొటాష్ వాడినారు,
ఆర్గానిక్ డిఏపి అన్నాము. ఇంకా దాంట్లోకి అది చిన్న వేటు ఇచ్చిన రూట్ ప్లస్ బకెట్లు బకెట్లు గ్రాన్యువల్స్
రూట్ ప్లస్ అనే మైక్రోరైజా గ్రాన్యువల్స్ వాడినారు, బయోవిన్ గ్రాన్యువల్స్ వాడినారు మన పొడిమిలోవి. దాంతోపాటు ఆర్గానిక్ పొటాష్ బాగా వాడినారు.
బాగుంది.
దాంతోపాటు సికోవిన్ అనే గ్రాన్యువల్స్ వాడినారు.
సీకోవిన్ అది మంచిగా రాలే, అది సీకోవిన్ వాడిన
సికోవిన్ వాడినారు కదా, దాని పంట మీకు అనిపించింది అన్న?
బాగుంది.
బాగుంది.
సీకోవిన్ బాగుంది. ఆర్గానిక్ పొటాస్ ఇడిచిన మళ్ళా పిఆర్వి రెగ్జోలిన్ వాడిన దాన్ని ఐదు లీటర్ల క్యాను న్యూట్రిన్స్ది
రెగ్జోలిన్ అనేటి వాడినారు సార్. దాంతోపాటు చిన్నప్పుడు మొక్క సరిగ్గా సూర్యుడు అన్నప్పుడు మీకు ఐదు లీటర్ కాల్షియం థయోసల్ఫేట్ ఇచ్చినాం, సిఎన్ సిఐటిఎస్ వదిలినాం.
సి సిఎం సిఎన్ కూడా ఇది
సో ఈ సూక్ష్మ పోషకాలు ఇవన్నీ వాడినారు కదా. అలాగే డ్రిప్ లో మామూలు గ్రేడ్స్ మూడు పంతొమ్మిది దీంతో పాటు మీకు బనానా స్పెషల్ ఎంటెక్ అనేటివి కూడా ఇచ్చినాం.
ఎంటెక్ ఇచ్చినారు.
సో ఆ బనానా స్పెషల్ ఎంటెక్ వాడినారు కదా, ఈ అన్ని సూక్ష్మ పోషకాలు డ్రిప్ మందులు వాడినారు కదా, వీటన్నిటి మీరు వాడిన తర్వాత మీకు ఏమనిపించింది అన్న మా యొక్క సలహాలు?
రిజల్ట్ రిజల్ట్ బాగుంది. నేను ఇప్పుడు ఐదు ఆరేళ్ళు అయింది పెట్టబట్టి అరటి, ఇంత రిజల్ట్ ఎప్పుడు చూడలే. బాగుంది తోట, హైట్ బాగుంది, మొద్దు లాగుంది, స్టిమ్ బాగుంది, గెల బాగొచ్చింది. యాదన్న ఎత్తుకో పన్నెండు పదమూడు పీసులు ఉన్నాయి, పదకొండు పన్నెండు పదమూడు పీసులు ఉన్నాయి.
సో కాయలు
మొత్తం పదమూడు హస్తాలు వచ్చినాయి.
పదమూడు హస్తాలు వచ్చినాయి, పన్నెండు హస్తాలు వచ్చినాయి పదకొండు నుంచి.
కాయలు ఎంత కూడా బాగుంది కదా.
కాయలు ఎంత బాగుంది.
సో
టోటల్ ఎంచితే నూట తొంభై నూట ఎనభై కాయలు, రెండు వందల కాయలు కూడా గెల
నూట ఎనభై ఏ గెల తీసుకున్నా
ఒక గెలకి నూట ఎనభై కాయలు.
యా గెల తీసుకుని నూట ఎనభై నూట ఎనభై నూట తొంభై
నూట ఎనభై.
ఓకే, రెండు వందల అంటే అన్ని గెలలు సమానంగా వచ్చినాయి.
రెండు వందల కాయలు కూడా ఉన్నాయి. ఆ, సమానంగా వచ్చినాయి, అన్ని గెలలు సమానంగా వచ్చినాయి. తొమ్మిది పీసులు ఉండే గెలే లేదు, పది పదకొండు పన్నెండు పీసులే తోటలో.
మా సలహాలు మీ సూ మా సూచనలు మీరు పాటించినందుకు మీరు సాటిస్ఫై అయినారన్న?
సాటిస్ఫై అయినా, బాగా వచ్చినారు మీరు. కంటిన్యూగా వారం వారం వచ్చుతున్నారు బాగా కంటిన్యూగా.
ఆ, మిగిలిన రైతులకు కూడా మీరు పుడమి గురించి ఏం చెప్పదలుచుకున్నారన్న?
మా ఈ పుడమిలో రేట్లు బాగానే సజెస్ట్ గా ఉన్నాయి. దానికి వాళ్ళకి వాళ్ళకి చెప్పినాను తీసుకోమని చెప్తున్నారు.
ధన్యవాదాలన్న మీరు.
గిన్నెలు వచ్చి బాగా వారం వారం సలహా బాగా ఇస్తారు.
ఫీల్డ్ కి బాగా వస్తారు అక్క.
ఫీల్డ్ బాగా వస్తారు.
బాగా వస్తారు. మేము లేకపోయినా గానీ మళ్ళా వచ్చినామని ఫోన్ చేసి చెప్తారు.
మేము చెప్తారు, వచ్చినాము చూసినాము.
బాగా చూసినాము, ఫలానా మందే వాడండి అని చెప్తారు బాగా.
ఆ,
మీరు కూడా సంతోషంగా ఉన్నారు.
ఆ, సంతోషంగా ఉన్నాము. ఈసారి పంట బాగుంది, బాగుంది, సంతోషంగా ఉన్నాము.
ఆ.
ఏంటంటే రేటుతో
చెప్పలేం.
ఏం కాదు, దేవుని దయ వల్ల
దేవుని
అది.
రేటు కూడా వస్తుంది. సో ఇదండి మన రైతు రెడ్డిపల్లె రైతు రమేష్ అన్న అనుభవాలు పుడమి అగ్రిమార్ట్తో. పుడమి అగ్రిమార్ట్లో ఎరువులు పురుగు మందులు అమ్మడమే కాకుండా ప్రతి వారం పొలాలకు రావడము, సలహాలు సూచనలు ఇవ్వడం, రైతులకు మంచి ప్రోడక్ట్లు అందుబాటులోకి తీసుకురావడం ఏమో జరుగుతాయి.
ఉమ్.
సో ధన్యవాదాలు రమేష్ అన్న.
ఆ, సరే.
ధన్య నమస్కారం. ఇంకా
నమస్కారం అన్న. మీ సపోర్ట్ ఇట్లే మాకు ఉంటుందని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఉమ్. ఉమ్.
మిగిలిన
బాగా ఆ గెలలను తీసుకొచ్చుకోండి.
ఈ రైతు మబ్బులో పుట్ట పోతుంటారు కదన్న, అయిపోయింది చెప్పి.
ఉమ్. ఉమ్.
కుందేళ్ళు
ఆ లాస్ట్ పోతుంది.
కుందేలు ఆట పోతారన్న తెల్లారల్లో ఇంట్లో వాళ్ళు ఆట ఇదంటే బయట పోతారు అంటారు.
తోట భోజనం చేసేదానికి
ఆ, ఆ.
ఎట్లా పడతారు అన్నది.
ఆరు నెలలు.
ఓకే.